Please subscribe our channel. హస్తంలో ఈ చూపుడు వేలుని మనం గురువ్రేలు అని అంటాం. ఈ గురువ్రేలు కింద ఉన్నటువంటి ఈ భాగాన్ని అంతటిని కూడా గురుస్థానం అని అంటాం. సో ఈ గురుస్థానంలో గనక ఒక స్పష్టమైనటువంటి ఆ, అర్ధవృత్తము, హాఫ్ సర్కిల్ అనేటువంటిది ఈ విధంగా గనక ఉంటే ఇటువంటి రింగ్ని మనం రింగ్ ఆఫ్ సాలమన్ అని అనడం జరుగుతుంది. సో ఇటువంటి రింగ్ ఆఫ్ సాలమన్ ఉన్నటువంటి వ్యక్తులకు గురుబలం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. వీరు విజ్ఞానవంతులుగా ఉంటారు. వీరి యొక్క తెలివితేటల వల్ల వీరు నేమ్ అండ్ ఫేమ్ని ఎర్న్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. వీరి యొక్క తెలివితేటల వల్ల వీరు ధన సంపాదన అనేటువంటిది వీరికి ఎక్కువగా ఉంటుంది. మిలియనీర్స్గా ఉండడం జరుగుతుంది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని వీరు గడపడం జరుగుతుంది. వీరికి దైవిక చింతన అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. స్పిరిచువల్ ఆధ్యాత్మిక భావాలు కూడా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సమాజానికి మేలు చేసేటువంటి వారుగా వీరు ఉంటారు.